అబ్బాయి వాళ్ళ ఫాదర్ని. ఇప్పుడు చేలు ఇప్పుడైతే కైల్లో మందు కొట్టడానికి వచ్చాము ఇద్దరమే, మా అబ్బాయి నేను. చూడండి, మందు కలపడానికి నీళ్లు కొలతేసుకుంటున్నాను. ముందు 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13. 13 గ్లాసులు ఎందుకు పోసాను అనుకుంటున్నారా? ఈ కొరవ ఈ మందు ఉంటుంది, పాము పడక ఇది. చూడండి, పేరు చెప్తుంది, కాంటా ప్లస్ పేరు ఇది. ఇది అచ్చం పాము పడక పనిచేసేది. దీన్ని ఇప్పుడు కలిపి దీంట్లో చేస్తాం. ఇప్పుడు ఎన్ని గ్లాసులు వస్తుందో చూడండి. ఇది మామూలుగా మొత్తం 16 గ్లాసులు పడుద్ది ఎకరాకి 8 లెక్కన. ఇప్పుడే ఎకరాకి 8 లెక్కన పడుద్ది కాంటా ప్లస్ మందు ఇది. ఇది అచ్చం పాము పడకేను. చూడండి, ఒడ్లు కూడా షైనింగ్ వస్తాయి దీన్ని కొడితే. ఇందాక 13 పోసాం కదా, ఇప్పుడు చూడండి 14 15 16. ఎక్కువ ఉంది, ఎక్కువ ఉన్నా పోసేసాం. ఇది 16 ట్యాంకీలకే సరిపోద్ది అనమాట. మొత్తం మీద 17 ట్యాంకీలు వచ్చినాయి. చూపిరా, మొత్తం కలిసి 17 ట్యాంకీలకు వచ్చినాయి. దీన్ని ఈ గ్లాస్తో ఒక్కొక్కటి వేసుకుంటా పోతాం. పక్కన పెట్టాం. ఇప్పుడు ఇంకోటి కొలుస్తున్నాం. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13. ఈ రెండు వచ్చి దోమకి చూపిరా.
చూపిస్తున్నా.
ఈ రెండు వచ్చి దోమకి, దోమ, తెల్లదోమ, పచ్చదోమ, నల్లదోమ, రెండు మూడు ఉంటాయి.
చెప్పు.
ఈ మూడిలో ఇప్పుడు తెల్లదోమ వచ్చింది. తెల్లదోమ వచ్చి పైరు హానికరం చేస్తుంది. దానికోసం ఈ కొడుతున్నాం.
ఏంది ఎండ్ అయిపోయింది. చెప్పు.
పచ్చదోమ అయితే ఏం పెద్ద అనిపించదు, దోమ పైరుని హానికరం చేస్తుంది. దానికోసం ఈ కొడుతున్నాం.
చెప్పు.
ఇది మెజిని, ఇది వచ్చి దోమకి,
అష్ట.
ఇది వచ్చి ఆస్టా, ఇది వచ్చి దీంట్లో రెండు కలిపితే మామూలు దోమకి ప్రయోగం చేస్తుంది. ఇది ఎక్కువ పవరు, ఇది మొత్తం ఇది చంపేస్తుంది దోమని. అందుకని ఈ రెండు కలిపి ఒక దాంట్లో కలుపుతున్నాం. ఇప్పుడు 13 గ్లాసులు పోసాం కదా, ఇది కాలు కేజీ డబ్బా. ఇది ఈ డబ్బాని కొలత ఇవ్వలేదు, పోసేసేది 2 ఎకరాలకి. ఇది చూడండి పోసేసామా, అంతా రవ్వ రవ్వగా నూక నూకగా ధనియాలు ఉన్నట్టు ఉంటుంది, జీలకర్ర ఉన్నట్టు అయిపోయింది. ఇంకోటి కలుపుతున్నా, ఇది చూపించాను కదా, ఇది కూడా అదే అట్టే ఉంటుంది చూడండి. ఇదిగో
చెప్పి చెప్పి అది దాంట్లో పోయి అంతా ఏదో పురుగులు ఉన్నట్టున్నాయి.
ఇంత జీలకర్ర ఉన్నట్టే ఉంటుంది. ఇప్పుడు ఈ ఎందుకు కొలత లేదంటే 13 ఈ యొక్క కాలు కేజీ కాలు కేజీ అప్పుడు సరిపోయింది కదా. ఇలా కలపాలి మందుని, ఇలా కలిపితే కలిసిపోద్ది మొత్తం. అయినా రవ్వ రవ్వగానే ఉంటుంది చూడండి, కొంచెంసేపు అయితే కరిగిపోద్ది మొత్తం. ఇట్లా వస్తుంది. దీన్ని మనం ఇటు చేత్తో కలిపెట్టేసి 13 వచ్చినాయి కదా, ఇంకోటి పోస్తున్నాం. 14 గ్లాసులు అంటే మొత్తం మీద 16 గ్లాసులు వచ్చేస్తుంది ఇది. ఇప్పుడు రెండు కలిపేసాము. ఇప్పుడు ఆ రెండింటిని ఈ బిందులో ఇలా మందు కలుపుకోవాలి. మొత్తం కలిపేసిన పాట అది కరగాలి కదా, కరిగిన దానికి ఇలా పెట్టాం. ఇలా ఒక గ్లాసు ఇలా బిందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ పాము పడత కూడా తీసుకొని ఇలా కలిపెట్టుకోవాలి. దీన్ని కూడా ఇలా చేత్తో కలిపెడితే ఏం కాదా, మీరు నోట్లో పెట్టుకోరు అనుకుంటారు కావాలా. నోట్లో ఇప్పుడు మళ్ళీ నీళ్ళు పోసేటప్పుడు మళ్ళీ చెయ్యి కడిగేస్తాము. ఒకటి పోసాం కదా, ఈ రెండు ఎట్టు పెట్టాము. ఈ ఎత్తి పంపులో పోసేసుకొని మా అబ్బాయిని బకెట్ దానా నీళ్ళన్నీ వచ్చేస్తాయి అన్నాను. కాకపోతే డాడీ లేదు, బకెట్లు రెండు రెండు కలిపేసాం కదా, అందుకని బిందె తెచ్చాడు. ఆ బిందెలో మనం పోసేటప్పుడు సగం నీళ్ళు ఆగిపోతున్నాయి. ఈ తడ వచ్చేటప్పుడు బకెట్ తీసుకొని వస్తాము. చూడండి ఫ్రెండ్, పైరు ఇప్పటికే నా నడుములకు వచ్చింది. ఇప్పుడు ఎన్ని తీస్తే మళ్ళీ ఊపిరికి ఎడకి వచ్చేస్తుంది. ఇప్పుడైతే నీళ్లు పోసేసుకుంటున్నాం ట్యాంకీ. 20 లీటర్లు పట్టుద్ది ఫ్రెండ్, అది ట్యాంకీ 20 లీటర్లు పట్టుద్ది. మనమైతే 15 లీటర్లకు పోసుకుంటున్నాం. 16 లీటర్లకు వచ్చింది. ఇప్పుడైతే పంపు స్టార్ట్ చేస్తున్నాను. మోటార్ని స్టార్ట్ చేసి ఇంకా ఈ కైల్లో మందు కొడుతున్నాం చూడండి.
ఏడ తీస్తావా?
ఈ కైలో దిగేస్తాం ముందు నుంచి ఇటు వెళ్ళిపోయి ఆ నా నుంచి ఇటు వచ్చేద్దాం. ఫోన్ అయితే ఇక్కడ పెట్టేస్తున్నాము. ఎండకి ఎండిపోయినా ఇంకేం చేసేది ఏం లేదు. చూడండి ఫోన్ ఆడే చేశాను.
ఈ ఫోన్ కూడా ఈడే పడేసేసానా?
ఫుల్ పోసేసాడు కదా పెట్రోల్. అమ్మ తల్లి
ఆపేస్తున్నా. సరే తీసేస్తున్నా.
ముందు తీగాకుండా
డేస్ పెట్టు.
ఏమమ్మా ఎప్పుడా నాదే లేదు, అది పట్టేది కాదు అది. ఇప్పుడైతే పంపు స్టార్ట్ చేశాను చూడండి, స్ప్రే చేసుకుంటూ వెళ్తున్నాను చూడండి.
సరే బాయ్ అని చెప్పేసి.
సరే అండి, బాయ్. మళ్ళా మళ్ళా కలుస్తాను ఇంకో గంటని చూడండి.